సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ప్రభుత్వం కొత్తగా ఏర్పడి 3 నెలలు కూడా గడవకపోయినప్పటికీ రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టించేటువంటి క్రమంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ముందుంటుంది. ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడు నిర్వహించినటువంటి సర్వేలో మెట్రో రైల్ ప్రాజెక్టులకి కొత్త ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని ఉపయోగించారు. అదే క్రమంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకి, సంబంధిత అధికారులకి కూడా మెట్రో రైల్ ప్రాజెక్టులని, ముఖ్యంగా విశాఖ మెట్రో రైల్ అలానే విజయవాడ మెట్రో రైల్, ఈ రెండు ప్రాజెక్టుల్ని తక్షణం చేపట్టడానికి ఉన్నటువంటి మార్గాల్ని, అధ్యయనాల్ని, గతంలో వేసినటువంటి అంచనాలు, ఇప్పుడు వేస్తున్నటువంటి అంచనాలు, వీటిపైన ఒక సమగ్ర అధ్యయనం చేయాల్సిందిగా ఒక స్పష్టతనిచ్చారు. ఈ నేపథ్యంలో విజయవాడ మెట్రో రైల్ పైన వర్క్ చేస్తున్నారు. అలానే కీలకమైనటువంటి విశాఖ నగరాన్ని ఫైనాన్షియల్ హబ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద మార్చాలి అనేటువంటి ఆలోచన చేయడం, అలానే IT కారిడార్గా మెడిటెక్, ఫార్మా రంగాలకు సంబంధించి, ఫిన్టెక్కి సంబంధించి అంటే ఫైనాన్షియల్ హబ్గా కూడా వైజాగ్ని మార్చాలని భావిస్తున్నటువంటి తరుణంలో 46 కిలోమీటర్ల లైట్ మెట్రో వ్యవస్థకి సంబంధించి ఏపీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి ఇప్పటికే మెట్రో రైల్ ప్రాజెక్టుల్లో భాగంగా ఎం శ్రీధరన్ వంటి ఎక్స్పర్ట్స్ సాయంతో పూర్తి అధ్యయనాలు తయారు చేసి డిపిఆర్లు కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే 2018-19 నాటికే ఇవి సిద్ధమైనప్పటికీ కూడా ప్రభుత్వం మారినటువంటి నేపథ్యంలో ఈ ప్రాజెక్టులను పూర్తిగా అటకెక్కించేసింది. ఇప్పుడు వైజాగ్ మెట్రోకి సంబంధించి దుమ్ము దులిపే పనిని అధికారులు చేపట్టారు ముఖ్యమంత్రి ఆదేశాలతో. అసలు వైజాగ్ మెట్రో ఏ విధంగా ఉండబోతోంది? మొత్తం 4 కారిడార్లుగా డెవలప్ చేయబోతున్నటువంటి ఈ ప్రాజెక్టుకు సంబంధించి మొదటి దశలోనే 3 కారిడార్లని టేకప్ చేయాలని ఏపీ సర్కార్ డిసైడ్ చేసింది. ఆ 3 కారిడార్లు ఏంటి, నాలుగో కారిడార్ కథ ఎప్పుడు మొదలవుతుంది, ఏ విధంగా ఉంటుంది, దీన్ని ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి లేటెస్ట్ గ్రాఫ్స్ ప్రకారం చూస్తే విశాఖ రైల్వేకి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ ఇది. మొత్తం 46 కిలోమీటర్ల మేర విశాఖ మెట్రో రైల్ ప్రారంభం కాబోతుంది. ఇందులో 3 కారిడార్లు ఉన్నాయి, కీలకమైనటువంటి కారిడార్లు. వాస్తవానికి విజయవాడ మెట్రో రైలు చాలా చిన్నది, 38 కిలోమీటర్లు మాత్రమే ఉంది. వైజాగ్ మెట్రో అంటే విజయవాడ 38 కిలోమీటర్లు ఉంటే వైజాగ్లో టేకప్ చేస్తున్నటువంటి ఫస్ట్ ఫేజే 46 కిలోమీటర్లు ఉంది. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి విశాఖ నగరం లోపలి వరకు కూడా దీనికి సంబంధించినటువంటి ప్రణాళికని ఏపీ సర్కార్ డిజైన్ చేసింది. ఒకసారి చూద్దాం. కారిడార్ 1, కారిడార్ 2, కారిడార్ 3 ఇట్లా 3 భాగాలుగా మొదటి ఫేజ్లోనే ఈ 3 భాగాల్ని టేకప్ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మొదటి కారిడార్లో చూస్తే కనుక స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి, అంటే విశాఖ ఈ కొసన ప్రారంభమయ్యేటువంటి స్టీల్ ప్లాంట్ నుంచి విశాఖ ఆ కొసన ఉన్నటువంటి కొమ్మాది వరకు, కొమ్మాది జంక్షన్ వరకు ఇక్కడ దాదాపు 46 కిలోమీటర్ల రైల్వే లైన్ సిద్ధం చేయాలనేటువంటి నిర్ణయానికి ఏపీ సర్కార్ వచ్చింది. మొత్తం ఏ ఏ స్టేషన్ల గుండా వెళ్తుందో కూడా మనం ఒకసారి విశ్లేషిద్దాం. ఇది మొదటి కారిడార్, రెండో కారిడార్ వచ్చి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి కనెక్ట్ అవుతుంది, మూడో కారిడార్ వచ్చేసి రామకృష్ణ బీచ్కి కనెక్ట్ అవుతుంది. ఫోర్త్ కారిడార్, ఫోర్త్ ఫేజ్ అంటే సెకండ్ ఫేజ్లో టేకప్ చేయబోయేటువంటి ఫోర్త్ కారిడార్ చాలా ముఖ్యమైనది. అది 30 కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటిది. మొత్తం ఓవరాల్గా 76 కిలోమీటర్ల పైన విశాఖ రైలుకి ప్రణాళికలు సిద్ధం చేశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ సిద్ధమయ్యే నాటికి సెకండ్ ఫేజ్ టేకప్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని ఏపీ సర్కార్ సిద్ధం చేసుకుంటుంది. ముందుగా ప్రణాళికాబద్ధంగా మొదటి 2 ఫేజ్లు టేకప్ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. మొదటి ఫేజ్లో విశాఖలో ఉన్నటువంటి 3 కారిడార్లు ఏ ఏ మార్గాల్లో వెళ్తాయి, ఎంత లెంత్ ఉంటుంది, అలానే ఏ ఏ స్టేషన్లు ఎక్కడెక్కడ ఆగుతుంది, స్టేషన్ పాయింట్స్. ఎందుకంటే టోటల్ డిపిఆర్ 2017-18 నాటికే తయారైంది. పనులు ప్రారంభమయ్యే దశలో ప్రభుత్వం మారింది కాబట్టి 5 ఏళ్ల జాప్యానికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విశాఖ మెట్రో రైల్కి సంబంధించినటువంటి ప్రణాళిక 4 కారిడార్లతో అప్పుడే డిజైన్ చేసింది. మొత్తం 79 కిలోమీటర్లు కరెక్టెడ్ టు 76 కిలోమీటర్ అంటే 76 kilometres to 79 kilometres length ఉండే విధంగా అప్పటికే మెట్రో రైల్ ప్రాజెక్ట్ని డిజైన్ చేశారు. మొదటి ఫేజ్ స్టీల్ ప్లాంట్ జంక్షన్ నుంచి కొమ్మాది వరకు NH 16కి ప్యారల్గా వెళ్ళేటువంటి వ్యవస్థ ఇది. ఈ ఒక్క లైనే 34.23 కిలోమీటర్ల దూరం ఉంటుంది, అంటే లెందియెస్ట్ లైన్ అనమాట ఇది. సో దీని తర్వాత నెక్స్ట్ ఫోర్త్ ఫేజ్లో టేకప్ చేయబోయేది సెకండ్ లాంగెస్ట్ అవుతుంది. సో ఇక్కడ గురుద్వారా నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు 5.28 కిలోమీటర్లని సెకండ్ కారిడార్గా డిసైడ్ చేశారు. థర్డ్ కారిడార్గా తాటిచెట్లపాలెం నుంచి చిన్నవాల్తేరు వరకు అంటే రామకృష్ణ బీచ్ వరకు 6.91 కిలోమీటర్లు మూడో కారిడార్గా డిసైడ్ చేశారు. సెకండ్ ఫేజ్లో టేకప్ చేయబోయేది కొమ్మాది నుంచి, ఎక్కడైతే ఫస్ట్ ఫేజ్ ముగుస్తుందో సెకండ్ ఫేజ్ కొమ్మాది నుంచి మొదలై భోగాపురం ఎయిర్పోర్ట్కి 30.48 కిలోమీటర్లు వెళ్ళటానికి ఇక్కడ ప్రణాళికలు సిద్ధం చేశారు. మొత్తంగా ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కాస్ట్ ఎస్టిమేషన్స్ కూడా ఇప్పుడు మార్పులు జరుగుతాయి. ఎందుకంటే 5-6 ఏళ్ల జాప్యం నేపథ్యంలో ఖర్చు పెరిగేటువంటి అవకాశం ఉంది. దీనిపైన కూడా అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ఐకానిక్ స్టేషన్ల నిర్మాణాన్ని చేపట్టాలనేటువంటి ప్రణాళికని అప్పట్లోనే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసుకుంది. దానికి తగ్గట్టుగా ఎనర్జీ కన్జర్వేషన్తో పాటు last mile connectivity, first to last mile connectivity, total advanced systems, commercial hubs, metro stations connect అయ్యే విధంగా ఇది ఒక మెట్రో కాస్మో కల్చర్కి తగ్గట్టుగా, ఎందుకంటే విశాఖ అంతా కూడా కాస్మోపాలిటన్ సిటీ అనేటువంటి అభిప్రాయం ఉంది. స్మార్ట్ ట్రాన్స్పోర్టర్ కింద దీన్ని డిజైన్ చేయాలని ఈ ప్రణాళికని సిద్ధం చేసుకుంది. దీనికి సంబంధించినటువంటి మెట్రో స్టేషన్ల జాబితా కూడా మనం ఒకసారి చూద్దాం. దానికంటే ముందు రూట్ మ్యాప్ను ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఫస్ట్ ఫేజ్లో టేకప్ చేయబోతున్నటువంటి ఫేజ్ 1 రూట్ కనుక మనం చూస్తే గాజువాక నుంచి కొమ్మాది వరకు, అంటే స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు ఉన్నటువంటి రూట్ మ్యాప్ 30.8 కిలోమీటర్లు. టోటల్ ఎలివేటెడ్ కారిడార్గా, అంటే హైదరాబాద్లో ఎలా అయితే మెట్రో రైలు రోడ్డు మధ్యలో పిల్లర్స్ రూపంలో నిలబెట్టుకుని మెట్రో రైలు వెళ్ళిందో అదే తరహాలో విశాఖలో కూడా ఎలివేటెడ్ కారిడార్ తేలుతుంది. మొత్తం 18 రైల్వే స్టేషన్స్ ఉంటాయి ఈ లైన్ 1లో అంటే అలైన్మెంట్ 1లో 18 రైల్వే స్టేషన్స్ ఉంటాయి. ఆ 18 రైల్వే స్టేషన్స్ ఏంటో చూద్దాం. Steel plant, Gajuwaka steel plant నుంచి ఉన్నటువంటి ఈ కారిడార్స్ మొత్తాన్ని ఇవి railway stations. First steel plant station నుంచి మొదలవుతుంది. స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మొదలైన తర్వాత ఇక్కడ వడ్లపూడి స్టేషను, తర్వాత శ్రీనగర్ స్టేషను, తర్వాత Chinnagantada station, Gajuwaka station, Autonagar, BHL BHPV station, Sheelanagar station, ఇది మొత్తం కూడా ఈ రూట్ మ్యాప్. తర్వాత airport station, Kakani Nagar railway station, NAD junction, అలానే geographical survey of India station సంబంధించి మాధవధారకు సంబంధించినటువంటి స్టేషన్ అక్కడ ఉంటుంది. తర్వాత Muralinagar station, government polytechnic station వస్తుంది. కంచరపాలెం రూటు, దాని తర్వాత Tatichetlapalem station, Akkayyapalem station, Gurudwara station. ఈ గురుద్వారా నుంచే సెకండ్ కారిడార్ మొదలవుతుంది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి నెక్స్ట్ రూట్ అనమాట. ఇది మదిలపాలెం స్టేషను, తర్వాత MVP colony, ఇక్కడ చూస్తే కనుక వెంకోజీపాలెం స్టేషను, హనుమంతవాక స్టేషను, మొత్తం ఆదర్శ నగర్ స్టేషను, ఇటు zoo park station, Endada station, అలానే క్రికెట్ స్టేడియం స్టేషన్, మొత్తం అంతా కీ ఏరియాస్ అన్నిటిని కూడా Shilparamam station, Madhurawada junction, Kommadi junction. So ఇవన్నీ ఈ 18 స్టేషన్లు విశాఖ కోర్ ఏరియాలో నుంచి, విశాఖ నగరం నడి మధ్యలో నుంచి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి స్టేషన్స్. కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి రూట్ అవుతుంది ఫస్ట్ అలైన్మెంట్లో, అంటే ఫస్ట్ ఫేజ్లో టేకప్ చేయబోయేటువంటి నెంబర్ 1 కారిడార్లో. నెంబర్ 1 కారిడార్ చాలా ముఖ్యమైనటువంటి కారిడార్ అవుతుంది విశాఖ రైల్వే స్టేషన్కి సంబంధించినంత వరకు. అన్ని రైల్వే స్టేషన్స్, ఇటు ఎయిర్పోర్టు, అలానే అదర్ అట్రాక్షన్స్, జూ పార్క్ లాంటివి ఇవన్నీ కూడా కలిసి వచ్చేలాగా ఎయిర్పోర్ట్తో సహా అన్నింటినీ కనెక్ట్ చేసుకుంటూ ఫుల్ ఫ్లెడ్జ్డ్ కారిడార్ కింద దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇక సెకండ్ ఫేజ్కి సంబంధించి మ్యాప్లో ఇచ్చినటువంటిది ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి ఇచ్చేటువంటి రూట్, అంటే గురుద్వారా జంక్షన్ నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేటువంటి రూటు. దీని మధ్యలో ఏమేమి స్టేషన్లు వస్తాయో కూడా మనం చూద్దాం. ఇది సెకండ్ కారిడారు. అయితే ఫస్ట్ ఫేజ్లో నిర్మాణం చేయబోయేటువంటి సెకండ్ కారిడార్ ఇది. గురుద్వారా స్టేషన్ నుంచి ద్వారకా నగర్ స్టేషన్కి వెళ్తుంది, ఆర్టీసీ కాంప్లెక్స్ స్టేషన్కి వెళ్తుంది, అలానే డాబా గార్డెన్ స్టేషన్కి వెళ్తుంది, సరస్వతి సర్కిల్కి వెళ్తుంది, Purna market station, old post office station. So ఇవి కూడా చాలా పాపులర్. పూర్ణ మార్కెట్ గురించి వినగానే, డాబా గార్డెన్స్ గురించి వినగానే, అలానే వైజాగ్కి సంబంధించినటువంటి కీ ఏరియాస్ అన్న విషయం మనకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. సెకండ్ కారిడార్లో వీటిని కవర్ చేస్తారు. ఇక థర్డ్ కారిడార్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే ఇక్కడ తాటిచెట్లపాలెం ఫస్ట్ కారిడార్లో చాలా లెంది 18 స్టేషన్లు ఉన్నాయి కాబట్టి అందులో ఒకటి గురుద్వారా జంక్షన్ నుంచి ఒక రూట్ వెళ్తే, రెండవది తాటిచెట్లపాలెం నుంచి రెండవ రూటు, రెండవ కారిడారు తాటిచెట్లపాలెం నుంచి దిగువకు వెళ్తుంది. ఇది ఆర్కే బీచ్ని, విశాఖ బీచ్ని కనెక్ట్ అయ్యేటువంటి లొకేషన్ ఇది. తాటిచెట్లపాలెం నుంచి న్యూ రైల్వే కాలనీ, తర్వాత విశాఖపట్నం రైల్వే స్టేషన్ కనెక్ట్ అవుతుంది, అల్లిపురం జంక్షన్ కనెక్ట్ అవుతుంది, ఆర్టీసీ స్టేషన్ కనెక్ట్ అవుతుంది, సంపత్ వినాయక టెంపుల్ కనెక్ట్ అవుతుంది, సిరిపురం స్టేషన్ కనెక్ట్ అవుతుంది, ఆంధ్ర యూనివర్సిటీ స్టేషన్ కనెక్ట్ అవుతుంది, అలానే చిన్నవాల్టేరు ఆర్కే బీచ్ కనెక్ట్ అవుతుంది. సో వైజాగ్లో చాలా కీ పాయింట్స్గా చెప్పుకునేటువంటి ప్రదేశాలు ఇవి. వీటికి సంబంధించి చూస్తే కనుక మనం ఫస్ట్ కారిడార్ 30 కిలోమీటర్లు పెట్టుకుంటే సెకండ్ కారిడార్లో కేవలం 5.25 కిలోమీటర్లు మాత్రమే ఉన్నాయి. అందులో 6 జంక్షన్లు మాత్రమే, 6 స్టేషన్లు మాత్రమే ఉన్నాయి. ఈ 5.25 కిలోమీటర్లు అయినప్పటికీ కూడా కీలకమైనటువంటి పాయింట్స్ ఇక్కడ మనకి కలుస్తున్నాయి. పూర్ణ మార్కెట్, డాబా గార్డెన్స్ ఇవన్నీ కూడా వైజాగ్కి సంబంధించినటువంటి కీ ఏరియాస్ అవుతాయి. ఇక థర్డ్ అలైన్మెంట్ని చూస్తే కనుక మూడో కారిడార్ చూస్తే 6.91 కిలోమీటర్లు, అంటే దాదాపు 7 కిలోమీటర్లు అనుకుంటే ఇది కూడా అంత ఎలివేటెడ్ కారిడారే, ఇది కూడా అంత ఎలివేటెడ్ కారిడారే. విజయవాడలో మాత్రమే అండర్ గ్రౌండ్ రైల్వే స్టేషన్స్ వస్తున్నాయి. ఇది ఒక అదనపు అట్రాక్షన్ విజయవాడ మెట్రో రైల్కి సంబంధించి. వైజాగ్లో కూడా ఎలివేటెడ్ కారిడారే, అలానే హైదరాబాద్లో కూడా ప్రస్తుతం నడుస్తుందంతా కూడా ఎలివేటెడ్ కారిడారే. హైదరాబాద్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి రూట్లో అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్కి వెళ్ళాలనేటువంటి ప్రణాళికను సిద్ధం చేశారు, కానీ ఇంకా అది అమల్లోకి రాలేదు. కానీ ఫస్ట్ ఫేజ్లోనే విజయవాడలో అండర్ గ్రౌండ్ రైల్వే ప్రాసెస్ను మొదలు పెడుతున్నారు. కానీ వైజాగ్లో మాత్రం మొత్తం టోటల్ ఎలివేటెడ్ కారిడార్సే ఉంటాయి. మూడో కారిడార్లో తాటిచెట్లపాలెం నుంచి వాల్తేరు జంక్షన్కి వెళ్ళేటువంటి, అంటే చిన్న వాల్తేరుకి వెళ్ళేటువంటి, ఆర్కే బీచ్కి వెళ్ళేటువంటి రూట్లో 7 రైల్వే స్టేషన్స్ వస్తున్నాయి. ఇందులో కూడా railway station, metro railway stations ఇవి. ఇందులో కీలకమైన రైల్వే స్టేషన్ కావచ్చు, సిరిపురం జంక్షన్, ఆంధ్ర యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ఏరియాలో కనెక్ట్ అవుతుంది. అంటే టోటల్ కోర్ ఏరియా అంతటిని కూడా ఇక్కడ కవర్ చేస్తున్నారు. మొత్తం మీద ఇంకా అదర్ లైన్స్ కూడా 5. ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ రూట్ మ్యాప్ని చూస్తే కనుక మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇది అసలు టోటల్ అప్రూవ్ అయినటువంటి రూట్ మ్యాప్ విశాఖ రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి ఏరియా విషయంలో. కోర్ ఏరియా ఏదైతే అనుకున్నారో విశాఖ గాజువాక స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇది ఎన్రూట్మెంట్ మొత్తం కూడా చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. ప్యారలల్గా సముద్ర తీరానికి ఇలా వెళ్తూ ఇక్కడ కాపులుప్పాడ దగ్గర, అంటే మనం ఇప్పుడు చెప్పినటువంటి కొమ్మాది దగ్గర, కొమ్మాది జంక్షన్ దగ్గర అక్కడ ఆగిపోతుంది. ఇది లైన్ 1 అవుతుంది. అలానే ఇక్కడ గురుద్వారా జంక్షన్ నుంచి వచ్చి ఇక్కడ ఆగేది లైన్ 2 అవుతుంది. ఇక్కడ తాటిచెట్లపాలెం నుంచి వచ్చేది లైన్ 3 అవుతుంది. సో ఆర్కే బీచ్ ఇవన్నీ కూడా మొత్తం టోటల్ కవర్ అయ్యే విధంగా చేశారు. నెక్స్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్తో పాటు విశాఖలో మరొక 2 ప్రపోజ్డ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కొమ్మాది నుంచి వెళ్ళేటువంటి రెండుగా సెకండ్ ఫేజ్లో 2 భాగాలుగా అది కూడా చేయాలనేటువంటి ప్రతిపాదన ఉంది. దానికి సంబంధించి కూడా గతంలోనే రూట్కి సంబంధించినటువంటి వర్క్ కంప్లీట్ అయింది. కొమ్మాది నుంచి భోగాపురం కొత్త ఎయిర్పోర్ట్కి 25 కిలోమీటర్లు మొత్తం ఈ జంక్షన్ వస్తుంది. ఇది సెకండ్ ఫేజ్లో టేకప్ చేసేటువంటిది. అలానే లా కాలేజ్ జంక్షన్ నుంచి మరిక వలసకి ఒక 8.2 కిలోమీటర్, అంటే మొత్తంగా అదొక 38 కిలోమీటర్ల జంక్షన్ని చేపట్టే విధంగా ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ దీనికి ప్రణాళికలు సిద్ధం చేసింది. దానిలో ముఖ్యమైనటువంటిది విశాఖపట్నానికి సంబంధించినటువంటి 2 ఫేజ్లకి ఒక క్లారిటీ ఇచ్చేసింది. సో ఎస్టిమేషన్స్ విషయంలో చూస్తే కనుక, కాస్ట్ ఎస్టిమేషన్స్ విషయంలో చూస్తే సింపుల్గా దీని మొత్తం డేటా ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక మొత్తం 3 కారిడార్లతో ఈ నిర్మాణం మొదలు పెట్టేస్తున్నారు. కాబట్టి ఈ 3 కారిడార్లకి ఫస్ట్ ఫేజ్లోనే క్లియరెన్స్ ఇచ్చేయాలనేటువంటి డెసిషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. ఓవరాల్గా 11,000 కోట్ల రూపాయల పైగా అంచనాలు వేశారు. అయితే రివైజ్డ్ ఎస్టిమేషన్స్ ఈ 5 ఏళ్ల జాప్యం ఫలితంగా ఎంత మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది అనే దాని మీద అధికారులు మదనం చేయబోతున్నారు. దానికి తగ్గట్టుగా విశాఖ రైల్వే స్టేషన్కి మెట్రో రైలుకి సంబంధించినటువంటి పనుల ప్రారంభానికి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించి స్మార్ట్ సిటీస్ పథకంలో కానీ అమృత్ పథకంలో కానీ ఎంతవరకు సపోర్ట్ పొందొచ్చు అనే దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేసింది. అటు విశాఖలో ఇటు విజయవాడలో 2 చోట్ల కూడా ప్యారలల్గా మెట్రో రైల్ వర్క్స్ ప్రారంభిస్తే కనుక కనీసం 3 నుంచి 4 ఏళ్లలో, 3 ఏళ్ళు టార్గెట్ పెట్టారు. దాని ఎస్టిమేషన్స్ అన్ని కంక్లూడ్ అయిన తర్వాత ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యే టైంలో టార్గెట్ ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలనే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విశాఖకి మణిహారంగా విశాఖ నగరంలో ఎలివేటెడ్ కారిడార్ పెద్ద ఎత్తున రాబోతుంది. దీనికి కావాల్సినటువంటి అన్ని వనరుల్ని సమకూర్చాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి సంబంధిత శాఖల అధికారులు పూర్తి స్థాయి అధ్యయనం మీద ఉన్నారు. ఇప్పటికే మెట్రో రైల్ కార్పొరేషన్ అనేది దీనికోసం ప్రత్యేకంగా పనిచేస్తూ ఉంది ఇంతకాలం. అయితే గత ప్రభుత్వం ఈ విభాగానికి సంబంధించినటువంటి ఆర్థిక వనరుల్ని పక్కన పెట్టడం, అలానే నియామకానికి సంబంధించినటువంటి ఉద్యోగుల్ని కూడా ఖాళీగా ఉండడంతో పనులు ముందుకు సాగలేదు. ఇక ఆ పనిని స్పీడప్ చేసే బాధ్యతని ఏపీ సర్కార్ తీసుకుంది. సో అతి త్వరలో విశాఖలో లైట్ మెట్రో పరుగులు పెట్టడానికి కావాల్సిన ప్రణాళికల్ని ఏపీ సర్కార్ శరవేగంగా అమలు చేయాలని దృఢ సంకల్పంతో కనిపిస్తోంది.